హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యలు ములక్కాడ పులుసు అనమాట అండి. అదిగోండి పచ్చిరొయ్యలు, పచ్చిమిర్చి చీలికలు, ఒక ములక్కాడ కట్ చేసుకున్నాను, నాలుగు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాను, ఒక నిమ్మకాయ అంత చింతపండు రసం తీసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంతే అండి. ఇంకా ఉప్పు, కారం, నూనె అవన్నీ కామనే కదా, గరం మసాలా. ఇప్పుడు ఎలాగో గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అందరూ కూడా ఇంట్లో రెడీ చేసి పెట్టుకుంటున్నారు, అందుకే ఇంకా అవి చూపించలేదండి. ఫ్రిడ్జ్లో ఎలాగో ఉన్నాయి నాకు కూడా. ఎంత వేస్తానన్నది చూపిస్తానండి. అదిగోండి ముందుగా స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకున్నాను అనమాట అండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పొయ్యిలో వేసేసాను అనుకున్నారు కనుక. అదిగోండి ఆయిల్ ఇటు ఎక్కిన తర్వాత ఇలా పచ్చిమిర్చి చీలికలు అయితే ముందుగా వేసుకున్నాను. అవి కొంచెం చిట్పట్లాడుతూ ఉండగానే మనం ఉల్లిపాయ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట అండి. మరీ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేగకూడదు, పులుసు కదండి. అలా పచ్చి పచ్చిగా ఉంటేనే పులుసులో చాలా టేస్ట్ ఉంటాయన్నమాట. చాలామంది మీరు ఎక్కడైనా విన్నారో లేదో, ఈ పులుసులో పచ్చిమిరపకాయల్ని పెరుగన్నంలో నంచుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే ట్రై చేయండి. పెరుగన్నంలో నంచుకుంటే చాలా బాగుంటుంది పులుసులో పచ్చిమిరపకాయ. అది కూడా చేపల పులుసులో పచ్చిమిరపకాయ అయితే అంత బాగుంటుంది అనమాట. ఆ మసాలా వేగుతుండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను, ఎందుకంటే ఈ మసాలాతో పాటే అల్లం వెల్లుల్లి కూడా వేగిపోతుంది అని చెప్పేసి. అవి కొంచెం ఒక సిక్స్టీ పర్సెంట్ మసాలా వేగిన తర్వాత రొయ్యల్ని యాడ్ చేసుకోవాలన్నమాట అండి. అదిగోండి రొయ్యల్ని అయితే యాడ్ చేస్తున్నాను నేను. అదిగోండి రొయ్యల్ని అయితే యాడ్ చేసేసాను. వీటిని ఇప్పుడు మనం ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మగ్గించుకుంటే సరిపోద్దండి. హండ్రెడ్ పర్సెంట్ మగ్గకూడదు, అలా అయితే మళ్ళీ ఎండిపోయినట్టు అవుతాయి రొయ్యలు. ఫ్రైకి అయితే అలా మగ్గించుకోవాలి కానీ కర్రీస్కి కానీ పులుసుకు కానీ హండ్రెడ్ పర్సెంట్ మగ్గించకూడదు రొయ్యల్ని. <laughs> చూసారా ఎలా మగ్గుతున్నాయి? మగ్గేటప్పుడు అవి రింగుల్లాగా ఫామ్ అవుతాయండి రొయ్యలు. నాకు అది చూడడం అంటే ఇష్టం, అందుకే మీకు మళ్ళీ చూపిస్తున్నాను ప్రత్యేకించి. అది కూడా రొయ్యలు కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ములక్కాడ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాం. ఈ ములక్కాడ ముక్కలు కూడా అలా ఒకసారి కలిపేసుకుని, అవి ఎంతండి లేత ములక్కాడ త్వరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్, కొంచెం వేయించిన జీలకర్ర పొడి ఉందండి, అది కూడా యాడ్ చేశాను అనమాట. ఏదైనా తక్కువ క్వాంటిటీలోనే వేస్తానండి, కారం మసాలాలు నేను తక్కువే వేస్తాను, మీకు తెలుసు కదా. అంతెందుకండి, మొన్న ఒక వీడియో పెట్టాను అమ్మాజీ మాటలో, మా ఫ్రెండ్ డాక్టర్, తనని కలవడానికి వెళ్ళాను. వచ్చిన ప్రతి పేషెంట్కి పులుపు తగ్గించండి, కారం తగ్గించండి అని చెప్తున్నాడు. అవన్నీ తగ్గించుకుంటే అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు కదండి. మనం అన్నీ అవే అవన్నీ తినేసే ఇలా జబ్బులు కొని తెచ్చుకుని డాక్టర్ని పోషిస్తాం. అదే జోక్ చేశాను అక్కడ, నవ్వుతూ నవ్వాడు మా శ్రీను. ఉప్పు కారం పులుసు కదండి, కారం కొంచెం ఎక్కువే పడుతుంది, లేదంటే మళ్ళీ తీయగా అనిపిస్తుంది. కారం ఉప్పు అన్నీ సమపాళ్ళలో సరిపోతేనే పులుసు టేస్ట్ ఉంటుంది. కారం ఏమాత్రం తగ్గినా పులుపు తీయగా అనిపిస్తుంది అండి పులుసు. అందుకని మూడు స్పూన్ల కారం వేసానంటే చిన్న స్పూనేలేండి అది. మూడు స్పూన్ల కారం, రెండు స్పూన్లు సాల్ట్ వేసాను. కరెక్ట్గా సరిపోతాయండి, ఇంకా మళ్ళీ వేయాల్సిన అవసరమే ఉండదు. మీ ఇష్టం అండి, మీరు చూసుకోండి టేస్ట్కి తగినట్టుగా, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఒకసారి టేస్ట్ చూసుకుని చాలా చాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు.
ఈ కారం కూడా కాసేపు మగ్గించుకొని పచ్చివాసన పోయేలాగా అప్పుడు మనం ముందు రెడీగా తీసి పెట్టుకున్నాం కదండి నిమ్మకాయ అంత చింతపండు రసాన్ని, ఆ చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకొంచెం ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేశానండి దాంతోపాటు. ఇప్పుడు దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మరిగించుకుంటే పులుసు రెడీ అయిపోద్ది అనమాట అండి. అదిగోండి ఆ క్వాంటిటీలో రెడీ అయింది. ట్వంటీ మినిట్స్ తర్వాత వచ్చి మూత తీసి చూస్తే అదిగోండి ఎలా కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుందో చూసారా. చేపల పులుసు అయినా రొయ్యల పులుసు అయినా ఏదైనా సరే అలా కొత్త కొత్తలాడుతూ ఉడికితే మనకి పులుసు రెడీ అయిపోయినట్టేనమాట అండి. అది మనకి తెలిసిపోతుంది. అదిగో చూడండి ఆ క్వాంటిటీలో మరీ పులుసు అంటే పలచగా ఉండకూడదు, అలా దగ్గరికి కర్రీలాగా అయిపోతేనే అది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట అండి. అదిగో మొత్తానికైతే పులుసు రెడీ అయిపోయింది, ములక్కాడ పచ్చిరొయ్యల పులుసు. అదే రోజు నేను ఇలా నెత్తళ్ళ కూర కూడా చేశానండి. ఇది ఎలాగో ఇగురు కాబట్టి రొయ్యలు పులుసు చేద్దామనే ఉద్దేశంతో ఇది పులుసు చేశానన్నమాట అండి. రెండు ఇగురులు చేస్తే తినడానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది కదండి. ఇది పుల్ల పుల్లగా ఉంటుంది, అది ఇగురు, రెండు కాంబినేషన్ బాగుంటుందని అలా చేశానన్నమాట. లేదంటే ఎప్పుడూ పచ్చిరొయ్యలు ఇగురే చేస్తాను. పులుసు కూడా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ములక్కాడ బదులు బెండకాయ వేసుకుని కాసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మా ఏరియాలో అయితే అందరూ కూడా పచ్చిరొయ్యలు ఉంటే బెండకాయ ఉందా బెండకాయ ఉందా అనేసి పచ్చిరొయ్యలు బెండకాయ పులుసే పెట్టుకుంటారండి ఇక్కడైతే. మరి మీకు ఎవరికైనా తెలుసా? మీలో ఎవరైనా ఇలా చేశారా ఎప్పుడైనా? చేసుంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోకి ఇంకా లైక్ చేశారా లేదా? లైక్ చేయకపోతే లైక్ కూడా చేసేయండి. మరి కూరలు అయితే చాలా బాగా కుదిరినాయండి, చాలా టేస్ట్ ఉన్నాయి. ఏంటంటే మీరు కొత్తిమీర వేయరు అనుకుంటున్నారా? ఉంటే వేస్తానండి, లేదంటే లేదు. ఖచ్చితంగా వేయాలని రూల్ అయితే ఏమి లేదండి కొత్తిమీర. ఇప్పుడంటే అవన్నీ కొత్తగా వచ్చినాయి కానండి, మా చిన్నతనంలో ఈ కొత్తిమీర అంటే కూడా ఎవరికీ తెలియదు. ఎవరైనా వేసుకున్నా అబ్బా నల్లి వాసన, అది ఒక వాసనమ్మ అనేవారు, వేస్తే అసలు తినేవారు కాదు. ఇప్పుడంటే అలవాటు అయిపోయిందిలేండి మనకి. వేసుకుంటే మంచిదే, వేసుకుంటే, లేదంటే లేదు, లేకపోయినా ఏం ప్రాబ్లం లేదండి. అదిగోండి పెద్దోడికైతే లంచ్ వడ్డించేసాను, వాడు తింటున్నాడు, డ్యూటీకి వెళ్ళిపోతాడు కదా. ఇదనమాట అండి ఈరోజు వీడియో. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.